హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో మూడు పాయింట్ రెండు ఐదు కోట్లతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ జూనియర్ కళాశాల భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ కామెంట్స్. కేజీబీవీ పాఠశాల కళాశాలకు ఆధునిక వసతులతో భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం సంతోషం. విద్యార్థులకు మెస్ కార్డ్, కాస్మెటిక్ ఛార్జెస్ పెరగడం విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. టీచింగ్ స్టాఫ్కు నా మనవి ఏమనగా విద్యార్థులు మన పిల్లలు అనుకోవాలి. తెలంగాణ వ్యాప్తంగా ఈజీఎస్ ఫండ్ల కింద పాఠశాల పరిసరాలను శుభ్రంగా ఉంచాలి. ఎక్కడ కూడా విద్యార్థులతో పనులను చేపించకూడదు. పాఠశాల పరిసరాలలో పళ్ళు, పూలు, ఆకుకూరలు మొక్కలు పెంచండి. ప్రతి పాఠశాలలో ప్రతి విద్యార్థి ఒక్కో మొక్కను నాటి సంరక్షించాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివి అత్యున్నత స్థానాలను అధిగమించిన వారున్నారు. మీరు కూడా బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలి.
Hello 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 check hello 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 hello.
కూడా చాలా బాగా ఉంటుంది. ఒక పదకొ అడ్జస్ట్ చేసుకుంటూ మేము అందరం చదువుకుంటున్నాం. Thanks to the first of all I thanks to Congress government. మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కొత్త బెంచెస్, ప్యానల్ బోర్డ్స్ ఇట్లా చాలా ఫెసిలిటీస్ దొరికాయి. ఆ, ఇది ఇంకా చాలా సంతోషకరమైన విషయం.
ఒక వెయ్యి ఇరవై తొమ్మిది గురుకులాలు ఉన్నాయి. దాదాపు మూడు వేల పైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లు ఉన్నాయి. ప్రతి జాగల మండలంలో ఈజీఎస్ పథకం కింద ఎక్కడ కూడా పిచ్చి చెట్లు పెరిగి పిల్లలకు ఏదైనా మొన్న, ఎందుకంటే జగిత్యాల జిల్లా పెద్దాపూర్లో పాము ఘాటుతోటి ఇద్దరు పిల్లలు చనిపోయారు. దాని తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, స్కూల్లో ఉండబడేటువంటి టీచర్లు కానీ పిల్లలతో పని చేయించొద్దు, ఈజీఎస్ పథకం కింద గ్రౌండ్ అంతా క్లియర్ గా ఉండాలి. అవసరమైతే ఫ్రూట్ బేరింగ్ అంటే పండ్ల చెట్లు కావచ్చు, కళ్యామాకు చెట్టు కావచ్చు, ఎటన్నా కొద్దిగా వాస్తు కూల మూలకు నాలుగైదు చింత చెట్లు పెడితే చింతపండు కూడా ఉపయోగపడుతుంది వాళ్ళకి. అటువంటి పరిస్థితి కళ్యామాకు కానీ, జామకాయలు కానీ, ఉసిరికాయలు కానీ ఇట్లా కొంత ఉపయోగపడేటువంటి మొక్కలు నాటితే మీ అందరికి కూడా మునగ చెట్లు ఈ విధంగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఖాళీ జాగా బాగా ఉంది కాబట్టి నేను అందులో కూడా ఇంజనీర్ గారు, కాంట్రాక్టర్ గారు మీరే బిల్డింగ్ అయిన తర్వాత కూడా చుట్టుపక్కల మా వాళ్ళందరూ సహకరిస్తారు. లేదా టీచర్లు, పిల్లలు ఈ పాఠశాలలో ప్రతి ఒక్కరు ఒక పేరు కొరకు ఒక మొక్క పెడుతున్నామని రెండు వందల ముప్పై ఏడు ప్లస్ స్టాఫ్ ఎంతున్నారు
Staff teaching, non teaching twenty nine sir.
Twenty nine దాదాపు అందరు కలిపి మా లీడర్లు కూడా కొంత ఉత్సాహం ఉంటే నాలుగంతా కలిపి ఈ ప్రిన్సెస్ లో మూడు వందల ఓ యాభై మునుగ, ఓ యాభై నిమ్మ, ఓ యాభై జామ ఇట్లా అన్ని చెట్లు పెట్టినట్టయితే అవేం మనందరికీ కూడా ఉపయోగపడతాయి. కళ్యామాకు చెట్లు కింద వాటిని పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అవన్నీ మనందరికీ ఉపయోగపడతాయని మాట మనం చేస్తూ, అన్నిటికంటే ఎక్కువ చాలా శ్రమ పడితే గమ్యాన్ని చేరొచ్చు. ఇవాళ పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, ఇంక్లూడింగ్ మన ముఖ్యమంత్రి గారు కానీ, ఈ ఇన్స్టిట్యూట్ చూసేటువంటి ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు కానీ, ఇవాళ Telangana Public Service Commission chairman Mahender Reddy గారు కానీ, తెలంగాణ ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణారావు కూడా ఈ విధంగా గురుకులాల్లో చదువుకొచ్చినటువంటి విద్యార్థులే. అంటే ఇంజనీర్ గారు కూడా చెప్పాలి. సో మీ మీద కొంచెం కన్సర్న్ ఉండాలి. ఇవాళ మేము కూడా ధనగరవాడి ప్రభుత్వ స్కూల్లోనే చదువుకున్నాం. ఆ విధంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న అధ్యాపకులు కూడా అన్ని వేరే వాటికంటే శిక్షణ పొంది, ఒక పరీక్ష రాసి, ఎలిజిబిలిటీ టెస్ట్ అప్లికేబుల్ పాస్ అయి, అనేక కాంపిటీషన్ల వంద మంది ఉంటే ఒక ఉద్యోగం వచ్చే విధంగా వాళ్ళంతా కూడా ట్రైన్ అయి వచ్చినటువంటి వాళ్ళు. మీరంతా కష్టపడి వచ్చి అలా పిల్లలందరూ తల్లిదండ్రులతో సమానంగా గౌరవ, ఆచార్య దేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ అని గౌరవించబడేటువంటి సందర్భంలో బాధ్యతను విస్మరించకండి. పిల్లల సంరక్షణ, ఇలా ముఖ్యంగా చెల్లెలు, చిన్న అమ్మాయిలు ఈరోజు మానసిక స్థితి ఎదిగే సమయం లోపల మీ దగ్గర ఉంటా ఉన్నారు. ముఖ్యంగా మహిళా టీచర్లు అందరినీ కోరుతా ఉన్నా, అనేకమైనటువంటి ఈ యొక్క మార్పులు వాళ్ళకు ఉండేపడే ఏజ్ పరంగా జరిగే మార్పుల పరంగా కూడా వారికి అవగాహన, ధైర్యము, మొత్తంగా అన్ని రకాల ఆ ఎడ్యుకేషన్ కూడా మీరు వాళ్ళకి కల్పించే బాధ్యత మీది. ఎందుకంటే మీరైతే నేరుగా వాళ్ళతో కొంత మీ దగ్గర కూడా విడమర్చి చెప్పగలుగుతారు. వాళ్ళు మీరు కూడా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రేపు చాలా సై సైంటిఫిక్ గా, సైకాలజికల్ గా బల- బలహీన పడతా ఉన్నారు. ప్రతిదానికి చిన్న చిన్న అంశానికి వీక్ అయిపోతా ఉన్నారు. అట్లా కాకుండా మానసిక ధైర్యంగా ఉండాలని ఇగో ఇక్కడ ఒక మన ప్రముఖ, మరి మీరు చూసే బలగం సినిమాలో చూసిన బలగం కొమరం అంటే ఎవనే బలగం కొమరం వచ్చింది ఇక్కడికి. ఆ? బలగం కొమరం వచ్చింది దీనికి. నేను వచ్చినా అని చెప్పి వచ్చింది. ఆ తల్లి కూడా కొద్ది కష్టాలు ఉన్నాయి, ఉన్నా కూడా కష్టాలకి కూడా ఒక పాట పాడింది. పాట విన్నారా ఆ పాట? ఆ? ఒక్క రెండు చరణాలు పాడమని చెప్తాను. ఎన్ని?